ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా బాగున్నాను. Welcome to My Trendy Creation. ఈరోజు కలెక్షన్ వచ్చేసి లెనిన్ బీట్స్ అండి. మనకి ఏంటంటే ప్రజెంట్ సమ్మర్ సీజన్ కదా, వేర్ చేసుకోవడానికి చాలా మంచి యూజ్ అయితే అవుతాయి. ఇవి మనకి త్రీ మీటర్స్ నుండి ఫోర్ మీటర్స్ లెంత్ అయితే ఉంటాయి. పక్కా అన్ని ఫోర్ మీటర్స్ ఉన్నాయండి. వన్ బీట్ మాత్రమే త్రీ మీటర్స్ అలా వచ్చింది. బట్ అన్నీ ఒకే లాట్లో వచ్చినప్పుడు ఒకే ప్రైస్ అనమాట, one forty nine. Shipping extra C O D option లేదు, ఓన్లీ ఆన్లైన్ పేమెంటే, ఫోన్పే ఆర్జీపే. సింగిల్ కూడా షిప్పింగ్ ఎక్స్ట్రా అండి. మీరు ఎన్ని తీసుకున్నా షిప్పింగ్ ఎక్స్ట్రానే, ఎందుకంటే పెట్టిన మార్జిన్ చాలా లెస్ మార్జిన్తో వీడియో అయితే షేర్ చేస్తున్నాను. వీడియో ఎక్కడ స్కిప్ చేయొద్దు. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. డైలీ ఇలాంటి మంచి వీడియోస్ అయితే షేర్ చేస్తాము. ఆన్లైన్ పర్పస్, రీసెల్లింగ్ పర్పస్ మంచి యూజ్ అయితే అవుతుంది. ఇప్పుడైతే లేట్ చేయకుండా కలెక్షన్లోకి వెళ్దాం వన్ బై వన్. అండ్ ఇది కూడా మెటీరియల్ బాగుందండి, సాఫ్ట్ జూట్ అనమాట. జూట్కి కింద మనకి బోర్డర్ అనమాట, డిఫరెంట్గా ఉంది, చాలా మెత్తగా కూడా ఉంది. డ్రెస్సెస్ పర్పస్ అయితే మీరు అసలు డౌట్స్ అనేది పెట్టేసుకోకుండా తీసుకోవచ్చు. అండ్ ఇది చూసారు కదా, కోటా వస్తుంది, కోటా విత్ జెరీ అనమాట. మనకి ఇది కూడా ప్రైస్ అంతే వస్తుందండి. ఇది మోస్ట్లీ మనకి త్రీ, అదే చెప్తున్నాను కదా, వన్ ఆర్ టూ బీట్స్ మాత్రమే త్రీ are four metres మధ్యలో ఉన్నాయి. రిమైనింగ్ అన్నీ మనకి ఫోర్ మీటర్స్ అయితే వచ్చాయి. ఎంత ఉన్నా కూడా సేమ్ లాట్లో వచ్చినప్పుడు సేమ్ ప్రైజే వస్తుంది, one forty nine only, shipping extra. And ఇది కూడా క్రీమ్ కలర్ అండి. మనకి ఇలా ఫ్లోరల్ డిజైన్ అయితే వస్తుంది. లాస్ట్ టైం మనం బ్లాక్ శారీస్ సేల్ చేసాం గుర్తుందా? ఆ డిజైన్ అనమాట. ఓవరాల్గా చాలా చాలా బాగుంటుంది. కావాల్సిన వాళ్ళు కొంచెం ఫాస్ట్గా అయితే కాంటాక్ట్ అవ్వండి. ప్రైస్ వచ్చేటప్పటికి one forty nine only, shipping extra. ఇది చూస్తున్నా కదా, ఇది మనకి జూట్లో వస్తుందండి. జూట్ వచ్చేసి కింద గోల్డెన్ బార్డర్ అనమాట. ప్రైస్ ఇది కూడా అంతే, same as usual one forty nine. ఏది నచ్చితే అది వెంటనే అయితే బై చేసేసుకోండి, అస్సలు లేట్ చేయొద్దు. ఎందుకంటే ఇవి లాంగ్ ఫ్రాక్స్కి, లెహెంగాస్కి, క్రాప్ టాప్స్కి అండ్ ప్రజెంట్ సమ్మర్ సీజన్లో మనం డ్రెస్సెస్ వేర్ చేసుకోవడానికి కూడా చాలా బాగుంటాయి. That material అయితే చాలా ఫ్రెండ్లీగా ఉంది. ఎక్కడన్నా మిస్ప్రింట్ కానీ చిన్న డ్యామేజ్ కానీ ఏదైనా రావచ్చు, రాకపోవచ్చు. వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయొద్దు. మంచి మంచి కలర్స్ ఉన్నాయి, ఎవ్వరూ మిస్ చేసుకోవద్దు. ప్రైస్ వైజ్ కూడా వెరీ వెరీ రీజనబుల్ అండి. సింగిల్ బిట్ కూడా తీసుకోవచ్చు. షిప్పింగ్ ఛార్జెస్ మాత్రం అడిషనల్ అండి. మీరు ఎన్ని తీసుకున్న ఫ్రీ షిప్పింగ్ ఆఫర్ అయితే లేదు. ఎందుకంటే ఈ పెట్టే మార్జిన్ లెస్ మార్జిన్ పెట్టినప్పుడు ఎక్స్ట్రా ఫ్రీ షిప్పింగ్లు అవి అయితే రావు కదా, అది కూడా క్లారిటీగా చెప్తున్నాను. ఇది ఒక్కటే నాకు ఎందుకో సమ్ కొంచెం చిన్నగా అనిపించింది. Maybe one or two pieces తక్కువే ఉండుండొచ్చు లెంత్, అది కూడా చెప్పేస్తున్నాను. మీకు ఓకే అనుకుంటేనే బై చేసుకోండి. తర్వాత మేడం లెంత్ తక్కువ ఉంది అంటే నేనేం చేయలేను, ఎందుకంటే నేను చెప్పేవన్నీ క్లియర్ కట్గా వీడియోలో చెప్పేస్తున్నా.
షిప్పింగ్ ఒక బిట్టుకి సెవెంటీ.
ఇదిగో ఇక్కడ చూసారు కదా, ఇదంతా మనకి ఏంటంటే కింద డైయింగ్ అనేది ఇలా మిక్స్ కొంచెం డైయింగ్ డిఫెక్ట్ అయితే వచ్చిందనమాట, అంతే ఏం లేదు. అదే ఆల్మోస్ట్ ఏంటంటే కటింగ్ పార్ట్లోకి వెళ్ళిపోతుంది. ఇది జూట్ వచ్చిందండి, జూట్లో టిష్యూ అనమాట. ఫుల్ ఆఫ్ షైనింగ్ కూడా ఉంది, డిఫరెంట్గా ఉంది, మంచి గ్రే కలర్ అండి. డ్రెస్ అది డిజైన్ చేయించుకున్న చాలా బాగుంటుంది. ఇది లెనిన్ కాటన్ వస్తుంది, ప్యూర్ లెనిన్ కాటన్ అనమాట. ప్రజెంట్ సమ్మర్ సీజన్లో మనము ఫ్రాక్స్, స్లీవ్లెస్ ఫ్రాక్స్ కానీ ఏమన్నా డిజైన్ చేయించుకొని త్రీ బై ఫోర్త్ డిజైన్ చేయించుకోవడానికి కూడా చాలా బాగుంటాయి. పిల్లలకి బాగుంటాయి, మనకి వేర్ చేయడానికి కూడా బాగుంటాయి ఫ్రాక్స్ అయితే. ఇది ఈరోజు కలెక్షన్. వీడియో నచ్చితే కంపల్సరీగా లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. అలాగే సింగిల్ బిట్ తీసుకున్న షిప్పింగ్ ఛార్జ్ బేసిక్ వచ్చేసి సెవెంటీ రూపీస్ పడుతుంది. అది ఇంకా బేసిక్ అంటే అది అంతే అండి, ఇంకా దానికి తక్కువ ఎక్కువ ఏమి ఉండదు. నేను అది క్లియర్ కట్గా చెప్తున్నాను, మీకు ఓకే అనుకుంటే బై చేసుకోండి. ఇది ఈరోజు కలెక్షన్. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. నెక్స్ట్ టైం మంచి వీడియోతో కలుద్దాం. Thanks for watching.